శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నక్క తోక తొక్కావు తల్లి, ఇక నీ దశ తిరిగింది. కలలో కూడా ఊహించినంత శుభవార్త వింటావు. నాపై నమ్మకం ఉంటే ఒక్క నిమిషం వినిబిడ్డా అని మన బాబాగారైతే ఎంతో అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం అందించినటువంటి ఈ శుభవార్త ఏంటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎంతో ఓర్పు సహనం కలిగిన నీ హృదయానికి ఈ బాబా చెప్తున్నటువంటి సందేశం ఎంతో ఓర్పు సహనంతో ఎంతో సంతోషాన్ని ఇస్తుంది బిడ్డ. ఎప్పుడు కూడా కన్నీరు పెట్టడం మంచిది కాదని చెప్తూ ఉంటాను కదా. నువ్వు ఖచ్చితంగా ఒక గొప్ప శుభవార్త అయితే నువ్వు వినే తీరుతావు. నీ మనసులో ఉన్నటువంటి బాధను, భావాలను అర్థం చేసుకున్నాను కాబట్టి నేనే స్వయంగా నీ దగ్గరికి రాబోతున్నాను బిడ్డ. వద్దు బాబా, నా బాధేంటో నీకు తెలుసు. నువ్వు నన్ను చూస్తూ కూడా నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టి నీ కష్టాలు, నీ కన్నీరు శాశ్వతం కాదని నువ్వు చెప్తూనే ఉంటావు. సరే బాబా, అలాగే రోజులు గడిచిపోతూ కూడా వస్తున్నాయి. పిచ్చివాడిలాగా, పిచ్చి దానిలాగా నేను మాత్రం ఓర్పు సహనం అనుకుంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు నువ్వు మాత్రం కేవలం చోద్యం చూస్తూ ఇలా సందేశాలను అందిస్తూ ఉండు బాబా. వాటిని మాత్రం నువ్వు అమలుపరచవద్దు. ఏంటి బాబా, నాకు వచ్చే కోపాన్ని నిన్ను నేను తమాయించుకోలేకపోతున్నాను. బాధతో అసలు నేను ఏం చేస్తున్నానో, ఎలా ప్రవర్తిస్తున్నానో కూడా నాకు తెలియడం లేదు తండ్రి. అదే కోపంతో మిమ్మల్ని ఏమంటున్నానో కూడా నాకు అస్సలు అర్థం కావడం లేదు. దయచేసి ఒకవేళ ఇలాగే నా జీవితంలో ఈ బాధలు, కష్టాలు కనుక మీరు తొలగించుకోలేకపోతే నా ప్రాణాన్ని కూడా తీసుకెళ్ళిపో తండ్రి. అంతేగాని ఇలా ప్రతి క్షణం కూడా చిత్రవదలు చేస్తూ నన్ను ఆలోచనలతో, బాధలతో నన్ను ఏమాత్రం కూడా ధైర్యంగా నన్ను నేను ఉంచుకోలేకపోతున్నాను. మనసంతా దుఃఖంతో నిండిపోయి చాలా బాధగా ఉంది తండ్రి. కేవలం నేను నివసిస్తున్న నా ఇంట్లో, నా కుటుంబంలో కూడా నేను ఒక పని మనిషిలాగా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఒక సొంత గుర్తింపు లేదు. ఎప్పుడు కూడా అందరూ నన్ను అవసరానికే వాడుకుంటున్నారు. కేవలం ఇంటి పనుల కోసం, చాకరీ కోసం, నా పిల్లలకు ఆయలాగా మాత్రమే నేను బ్రతుకుతూ ఉన్నాను బాబా. మీరు చెప్తున్నది నిజమే. కుటుంబం అన్నాక ఇవన్నీ సాహసమే. మనం చేసుకోలేకపోయినప్పుడు ఇక ఎందుకని మీరు చెప్తూనే ఉంటారు. నిజమే బాబా. కానీ ఎన్ని పనులు చేసినా, ఎంత కష్టపడినా కూడా నాకంటూ అవమానమే మిగులుతుంది తండ్రి. నాకంటూ సొంతంగా గుర్తింపు లేకుండా ఉంది. నేను ఎన్ని పనులు చేసినా, ఎన్ని అడ్డంకులు వచ్చి నేర్చుకున్నా కూడా మనసంతా దుఃఖంతో నిండిపోయి ఉన్నాను. చాలా బాధగా ఏడుస్తూ ఉన్నాను. నన్ను ఒక్కరూ కూడా వచ్చి పలకరించలేని దీనస్థితిలో నేను ఉన్నాను. నా భర్త కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు బాబా. నా కుటుంబంలోనే నాకు గుర్తింపు దొరకపోతే నేను బయట ఎలా గుర్తింపు తెచ్చుకోగలను? నలుగురిలో ఎలా ధైర్యంగా ఉండగలను చెప్పండి బాబా. దుఃఖంతో నిండిపోయిన నా మనసుకి మీరే సమాధానం చెప్పండి. మీరు ఏం చెప్పినా కూడా వినేంత స్థితిలో నేను లేను. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఎలాంటి ఆసరా లేకుండా బిడ్డల కోసమే నా జీవితాన్ని కొనసాగిస్తున్నానని మీకు కూడా తెలుసు కదా బాబా. వారిలోనే నా సంతోషాన్ని వెతుక్కుంటూ వస్తున్నాను. ఎన్నో అవమానాలు పడి, ఎన్నో కష్టాలు పడినా నా బిడ్డల భవిష్యత్తు కోసం నేను ఎంతో ఆరాటపడుతూ ఉంటున్నాను. ఏం చేసినా, ఎంత కష్టం వచ్చినా నా బిడ్డల ఆనందాన్ని చూడగానే నాలో ఉన్నటువంటి అసహ్యము మొత్తం కూడా తొలగిపోతుంది. అడుగడుగునా ఇలాంటి కష్టాలు, నిన్ను ప్రశ్నలు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా అన్నీ కూడా సూటిపోటి చూపులు, మాటలు, దుఃఖం నాలో ఉన్నప్పటికీ కూడా నా పిల్లల కోసమే నేను బ్రతుకుతూ ఏడుస్తూ వస్తున్నాను తండ్రి. ఎంత కష్టం చేస్తున్నప్పటికీ కూడా నాకంటూ సరైనటువంటి గుర్తింపు లేదు. ఇలా ఎన్ని రోజులని ఈ విధంగా బ్రతుకుతూ ఉండాలి బాబా? ఏ జన్మలో ఏ పాపం చేశానో నా జీవితాన్ని అంధకారం మిగిలింది. అయినా నా బిడ్డలను చూసుకుని సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. నాకు తెలిసినటువంటి వృత్తిని చేస్తూ వస్తున్నాను. కానీ నా బిడ్డలకు చక్కటి భవిష్యత్తు ఇవ్వగలనని నమ్మకమైతే నాకు లేదు బాబా. ఎందుకంటే ప్రతిరోజు ఇంత కష్టాన్ని నన్ను అనుభవించేలా చేస్తున్నావు. రాత్రి నిద్ర పట్టక నాలో నేను ఎంతగానో ఏడుస్తున్నాను. చూస్తూ కూడా ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నావని మిగిలినటువంటి ఈ బంధాన్ని కూడా తిరిగి మరలా కావాలని ఎప్పుడు కూడా కోరలేదు. వేరే వారిని సొమ్మును కూడా ఆశపడేదాన్ని అసలే కాదు బాబా. అలాంటిది ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని నలుగురిలో చెయ్యి చాపి అడిగేదాన్ని అంతకన్నా కాదు. అత్యాశకి కూడా తావే లేనటువంటి ఈ చిన్న మనసులో నువ్వే కదా కొలువై ఉన్నావు. నా గురించి నేను చేస్తే కష్టం నీకంతా కూడా వినిపించడం లేదా? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతున్నారా? నువ్వు ఏమీ కూడా నా విషయంలో ఎంతవరకు న్యాయం చేయలేదు బాబా. ఇప్పటి వరకు కూడా అంతా నాకు అన్యాయమే జరిగింది బాబా. ఇంకా బాధతోనే ఉంటే నీకు సంతోషమా చెప్పు బాబా. బాధతో చస్తూ బ్రతుకుతూ ఉంటాను. నన్ను ఒంటరిగా విడిచిపెట్టొద్దు బాబా. నేను చేస్తున్నటువంటి కష్టానికి తప్ప అతిగా నేను ఏమీ అడగలేదు కదా. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకు ఎంతో ముఖ్యం కాబట్టి ఎంతగా అడుగుతున్నాను. కనీసం వారిలో అయినా సరే ఆనందం చూసుకుని వారికి చూసుకోవాల్సిన బాధ్యత నాపైన ఉంది.
ఆనందాలను కూడా నెరవేర్చుకోలేకపోతే ఎలా చెప్పు బాబా. దయచేసి నాకు ఈ చిన్న కోరికను తీర్చు బాబా. నాకు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచు. ఎవరి దగ్గర కూడా చేచాపే పరిస్థితి తీసుకురావద్దు. నాకు ప్రతిసారి అడ్డు తగులుతూ నేను చేసిన కష్టమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. దయచేసి నా ప్రతిఫలాన్ని నాకు దగ్గర చేయండి. అంతే తప్ప ఆస్తుపాస్తులు అంతస్తులు ఇవేమి కూడా నాకు అక్కర్లేదు బాబా. నాకు దూరమైనటువంటి నా బంధాన్ని దగ్గర చేయండి. నా భర్తలో మంచి మార్పు వచ్చి నన్ను అర్థం చేసుకునేలా చూడండి బాబా అని నన్ను ప్రాధాయపడుతూ ఎంతో బాధపడుతూ కుమిలిపోతూ ఉన్నావు కదా బిడ్డా. నేను నీకు ఎలా సముదాయించాలో కూడా తెలియడం లేదమ్మా. అందుకే ఇలా మౌనంగా ఉన్నాను. నీలో ఎంత బాధ ఉందో ఒక తండ్రిగా నేను అర్థం చేసుకోలేనా చెప్పు తల్లి. నీకు జరిగింది నిజంగా అన్యాయమే, కానీ ఏం చేయగలను చెప్పు తల్లి. ఈ నాటక రంగంలో అందరం కూడా పాత్రధారులమే బిడ్డా. అందుకే మీ పాత్ర మీరు తప్పకుండా పోషించాలి. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన వారాహి మంత్రాన్ని ఖచ్చితంగా పఠించు. నువ్వు పఠించిన మరుక్షణమే నీ జీవితంలో గొప్ప శుభవార్తను వింటావు. మీ బంధంలో మార్పును తప్పకుండా గమనిస్తావు బిడ్డా. నీ పిల్లల భవిష్యత్తు కూడా ఖచ్చితంగా మంచి జరుగుతుంది. వారాహి అమ్మవారి మంత్రం చాలా శక్తివంతమైనది. నీ కష్టాలకు కన్నీళ్లను తుడిచిపెట్టడానికి ఇప్పుడు నేను నీకు తెలియపరుస్తున్నాను. చక్కగా విని మంచి మార్గంలో నేను చెప్పినటువంటి అమ్మవారి మంత్రాన్ని పఠించు. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవ్యే నమో నమః. మరొకసారి చెప్తున్నాను విను తల్లి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవ్యే నమః అనే ఈ మంత్రాన్ని మీకు వీలైనంత సార్లు నువ్వు ఈ సందేశం విన్నప్పటి నుంచి కూడా మొదలుపెట్టు. నీకు రోజు ఎన్నిసార్లు వీలవుతుందో అన్నిసార్లు పఠిస్తే కనుక నువ్వు రాత్రిలోపే నీ జీవితంలో ఒక గొప్ప మార్పునైతే నువ్వు చూస్తావు తల్లి. నీ జీవితంలో ఏదైతే జరగాలని అనుకుంటున్నావో ఆ కార్యం అనేది తప్పకుండా ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ బాబా మాటను తూచా తప్పకుండా పాటించిన వారికి ఎవ్వరికి కూడా అన్యాయం జరగలేదు బిడ్డ. నేను చెప్పినటువంటి ఈ వారాహి అమ్మవారి మంత్రాన్ని పఠించు, తప్పకుండా నీకంతా మంచి జరుగుతుంది. ఈ నాటక రంగంలో మనందరం కూడా పాత్రలు ధారణమే. అందుకు మీ పాత్ర పోషించక తప్పదు కదా. ఎవరి పాత్రను వారే పోషించాలి. ఆ తర్వాత వెళ్ళిపోక తప్పదు. అందరూ కూడా అంతే బిడ్డ. ఇలా నీకు ప్రస్తుతం చెప్పడం వల్ల నీ మనసు కుదుట పడుతుందని నాకు తెలుసు. అలా కుదుటపరుచుకొని ధైర్యాన్ని తెచ్చుకొని జీవితంతో పోరాడు తల్లి. ఆ తర్వాత నీ బిడ్డల భవిష్యత్తు కూడా అందంగా తీర్చిదిద్దుతాను. తద్వారా వారు నీకు తప్పకుండా సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత మీ బిడ్డల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ఇక నువ్వు అనుకున్నటువంటి అలాగే నీకు కావాల్సినవన్నీ కూడా నీకు ఎందుకు దూరం అవుతున్నాయో తెలుసా బిడ్డా?
ఎప్పుడైనా సరే అస్సలు మర్చిపోకూడదు తల్లి. నువ్వు నీ కుటుంబం అంతా కూడా అనుకున్నటువంటి, మీరు ఎన్నో రోజులుగా మొక్కుకున్నటువంటి మీ మొక్కును తీర్చుకోండి. తిరుపతికి వెళ్ళి వెంకన్న స్వామి దర్శనం చేసుకుని రండి. ఎందుకంటే బిడ్డ, మొక్కులు ఉండిపోవడం వల్ల కూడా చాలా చికాకులు, సమస్యలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తాయి బిడ్డ. అందుకే మీకు ఎలాంటి మొక్కులున్నా సరే అవి త్వరగా తీర్చుకో బిడ్డ. అలా తీర్చుకోవడం వల్ల మీ కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు. మీ బాబా తండ్రి మీతో ఉండగా మీకు భయం ఎందుకు బిడ్డా? దీర్ఘాయుష్మాన్ భవ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.